నశించాలి muncipal chairmen గారి మొండి వైఖరి. వర్ధిల్లాలి అఖిల పక్షాల ఐక్యత.
తరలించొద్దు, తరలించొద్దు. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. muncipal ఆఫీసులు, muncipal ఆఫీసులు, muncipal ఆఫీసులు. chairmen మొండి వైఖరి.
ఓ అయ్యా, నీ గన్ను వెనక పెట్టరా దొరా.
chairmen, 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 chairmen. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల ఐక్యత. Chairman, chairman, chairman.
కోట ఏమనుకుంటున్నావు? మనిషివేనా నువ్వు? ఎంత మంచి తెలివి కల్లోనివి, అంత తెలివి అనేది ఆలేరులో ఎవరికి లేదు. ఆ తెలివి నీకే ఉన్నదా? రాకు ఇడికి. నువ్వు chairmen దిగిపో, దిగిపో. ఇంకొకడు వస్తాడు, ఎవడన్నా వస్తాడు, రాకేవాడు ఇంకోడు తెలివి కల్లోడు. ఆడిన భూములు అమ్ముకొని కట్టలు కట్టుకొని పెట్టెలలో పెట్టుకొని ఆడొకటి ఇంకొకటి ఇంకొకటి రారావు రారావు ఇటు రమ్మని దగ్గర గుంజుకొని నువ్వు ముద్దుగా మున్సిపాలిటీ తీసుకుపోయి నీ బంక బాధలు పట్ట పెడతావు. బుద్ధి లేదు నీకు, గానం లేదు, శరం లేదు, సిగ్గు లేదు. మనిషివే నన్ను మేమన్నా
కట్టాలి బిడ్డ మాకు మున్సిపాలిటీకి అన్ని నుంచి ఇక్కడి నుంచి ఆరుట్ల కమలాదేవి ఆయన, మరి ఆ పటేల్ పేరేంది, చంద్రారెడ్డి, యాదగిరి, యాకురెడ్డి, వీళ్ళందరూ కట్టిన మున్సిపాలిటీ. ఇంట్లోకి వెళ్ళి ఒక్క కాగితం తీసి బయట పెట్టొద్దు, బయటనే కట్టుకోండి, బయటనే ఉండుర్రి. అవతల కట్టి ఇవతల శంకుస్థాపన చేసింది. ఆ చేసిందే ఉన్నది, నాకు ఎరికే చేసింది కూడా ఉన్నది. మీరు ఈయనే ఉండాలి, ఎక్కడికి బయటికి పోవద్దు. నువ్వు ఏదన్నోటి సమాధానం చెప్పిపోయేదాకా ఆఫీస్ దాటొద్దు.